బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ కు జస్టిస్ పీసీ కమిషన్ నోటీసులను జారీ చేసింది. ఆయనతో పాటు మాజీ మంత్రి హరీష్ రావు మరియు మాజీ మంత్రి బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ కూడా జారీ చేసింది. 15 రోజుల్లో కమిషన్ ఎదుట హాజరు కావాలని పేర్కొంది. కాళేశ్వరం ఎత్తిపోతల భాగంగా నిర్మించిన బ్యారేజ్లపై జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారణ జరుపుతున్న విషయం తెలిసిందే. కేసీఆర్ సీఎంగా ఉన్న సమయంలో హరీష్ రావు నీటిపారుదల శాఖ మంత్రి, ఈటల రాజేందర్ ఆర్థిక మంత్రిగా పనిచేశారు. ఈ నేపథ్యంలో వారిద్దరికీ కూడా నోటీసులు జారీ చేసింది కమిషన్. కేసీఆర్ జూన్ 5న, హరీష్ రావు జూన్ 6న, ఈటల రాజేందర్ జూన్ 9న విచారణకు హాజరు కావాలని పేర్కొంది. మేడిగడ్డ బ్యారేజ్ కుంగిన నేపథ్యంలో దీంతో అన్నారం, సుందిలా బ్యారేజ్లపై విచారణ జరిపేందుకు న్యాయ విచారణ కమిషన్ను రాష్ట్ర ప్రభుత్వం నియమించిన సంగతి తెలిసిందే. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ పిసి ఘోష్ నేతృత్వంలో 2024 మార్చిలో ఏర్పాటైన ఈ కమిషన్ నిర్మాణ, నిర్వహణ, design, quality control, pay and accounts, నీటిపారుదల, ఆర్థిక శాఖల ఉన్నతాధికారులు, నిర్మాణ సంస్థల ప్రతినిధులు ఇలా అందరినీ విచారించింది. ఎప్పటికప్పుడు అవసరానికి తగ్గట్టు ప్రభుత్వం 7 సార్లు కమిషన్ గడువును పొడిగించింది. గత నెలాఖరులో ఒక నెల మాత్రమే గడువు పొడిగించింది. దీని ప్రకారం ఈ నెలాఖరుకు కమిషన్ గడువు పూర్తి కావాలి. ఈ నెల 21న లేదా 22న జస్టిస్ పిసి ఘోష్ తుది నివేదికను ప్రభుత్వానికి అందజేస్తారనే ప్రచారం జరిగింది. అయితే విచారణలో సీనియర్ ఇంజనీర్లు, అధికారుల్లో ఎక్కువ మంది గత ముఖ్యమంత్రి సమక్షంలో నిర్ణయాలు జరిగాయని, ఆయన ఆదేశాల మేరకే పలు నిర్ణయాలు అమలు చేశామని కమిషన్కు చెప్పిన నేపథ్యంలో వీటిపై కేసీఆర్, హరీష్ రావు, ఈటల రాజేందర్లను కూడా వారి అభిప్రాయాలను తెలుసుకోవాలని, వారిని తెలుసుకోవాలని నిర్ణయంతోనే కమిషన్ ఉన్నట్లు సమాచారం. ఇందుకు అనుగుణంగానే కేసీఆర్, హరీష్ రావు, ఈటల రాజేందర్కు కమిషన్ నోటీసులు జారీ చేసింది. అందులో భాగంగా కేసీఆర్ జూన్ 5న, హరీష్ రావు జూన్ 6న, ఈటల రాజేందర్ జూన్ 9న విచారణకు హాజరు కావాలని కమిషన్ నోటీసులో పేర్కొంది.